పిల్లలకు అలవాటు చేయండి మీరు చూడండి అందరికీ పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నాయండి బాల్కనీ బాల్కనీ అంటారు దాని పేరు ఏంటంటే బాలూరు అక్కడ ఉండి సూర్యుడిని కనే ప్రదేశం అందుకే దాన్ని బాలకనే అంటారు ఓ పావుగంట సేపు మీరు కూడా వాళ్ళతో నిలబడండి సూర్యోదయం సూర్యాస్తమం అప్పుడు ఈ జీవుడు మాటలు అవుతాయి అంతకంటే అందమైనది ఉందా తయారైపో తయారైపో పడికెళ్ళిపోవాలి షుష్ షుష్ చంపేయడం అండి పట్టుకుని ఇక్కడ వాడు నిన్న అక్కడ ఉండి బూజు పట్టేసిన షూలో ఒక కాలు ఎట్టడం అక్కడ తేలు కొట్టడం వెళ్ళికి వెళ్ళాక పెద్ద తేలు కొట్టడం ఆనందించినవట్లేదు వేళ తల్లిదండ్రి కూడా వాడుతూ ఉండలేదు వాడికి టాటా చెప్పేసి వెళ్ళిపోవడం వాడు వెళ్ళిపోతే మనం ఫోన్ గెలుపుకుంటూ కూర్చోవచ్చు ఇక్కడ మళ్ళీ రాగానే వాడిని పంపే నువ్వు ఫోన్ గెలుపుకోవాలి మరి పిల్లలు మంచి వాళ్ళ కింద ఎలా తయారవుతారండి సూర్యోదయం సూర్యాస్తమయం ప్రతిరోజు మానకుండా చూసిన జీవి ఎవ్వడు ఆత్మహత్య చేసుకోడు హత్య చెయ్యడమ్మా నేను గ్యారంటీ ఇస్తాను ఖచ్చితంగా పొద్దున్న గంట సాయంత్రం గంట సూర్యోదయాన్ని చూసిన వాడు ఎవడు ఆత్మహత్య చేసుకోడు హత్య చెయ్యడు సూర్యోదయం ఆశావాదం సూర్యాస్తమయం వేదాంతం వైరాగ్యం సూర్యుడే అస్తమించాడు మనం ఎంత జీవితం తేలికైపోతుంది ఉదయం వచ్చింది అమ్మయ్య అస్తమించిన సూర్యుడు మళ్ళీ వచ్చాడు పోయిన వ్యాపారం మళ్ళీ వస్తుంది నాకు పోయిన సంపదలు మళ్ళీ వస్తాయి పోయిన ఆరోగ్యం మళ్ళీ వస్తుంది పోయిన ఆనందం మళ్ళీ వస్తుంది ఎందుకంటే వెళ్ళిపోయిన సూర్యుడు మళ్ళీ వచ్చాడు కదా ఈ రకంగా కేవలం ఉదయం ద్వారా అస్తమయం ద్వారా జీవితం అంతా అర్థం చేయిస్తున్న సూర్య భగవానుడు కంటే మించిన దైవం ఉంటాడు ఆ ప్రత్యక్ష దైవం ప్రత్యక్ష నారాయణమూర్తే నారాయణ అందుకోవలసిన సందేశం అందుకోవడం మనకు అక్కడ ఎదో ఫోన్ పెట్టుకున్న ఫోటో వెంటనే షేర్ ఇప్పడం వాట్సాప్ షేర్ అయింది కమ్మా ఎదవసంత నువ్వు చూడొచ్చు కదా